ఈరోజు చూసుకుంటే మనకి వాతావరణ శాఖ అయితే భారీ హెచ్చరికలు చేయడం జరిగింది. హైదరాబాద్ మరియు తెలంగాణలోని కొన్ని రాష్ట్రాలైనటువంటి కరీంనగర్, సిరిసిల్ల, ఆసిఫాబాద్, కొమరంభీం డిస్టిక్ మరియు ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలో అతి భారీ నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రత్యేకంగా చెప్పుకుంటే మంచిర్యాల, ఆసిఫాబాదే కాకుండా హైదరాబాద్ నగరంలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ హెచ్చరిక చేయడం జరిగింది. Red alert and yellow alert చేయడం జరిగింది. చూస్తున్నాం మనం ఇప్పుడు పరిస్థితి అయితే హైదరాబాద్లో అయితే తీవ్రంగా నిన్నటి నుండి అయితే వర్షము మోస్తారులో కురుస్తుంది. దీనివల్ల ప్రయాణికులకు కానీ, హైదరాబాద్లో సంచరించే హైదరాబాద్లో తిరిగే వాళ్ళకి కానీ, ఇక్కడ చూస్తున్న చిరు వ్యాపారులకు కానీ చాలా ఇబ్బందికరంగా మారింది వాతావరణ పరిస్థితి. చాలామంది ఇలాంటి టెంట్లు వేసుకొని ఇక్కడ కూరగాయలు అమ్ముకునేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ జరుగుతుంది. అయితే ఈరోజు సండే మార్కెట్ కావడంతో ఇక్కడ అనేక మంది చిరు వ్యాపారులు కూరగాయలు అమ్ముకోవడానికి ఇక్కడ సండే మార్కెట్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నాం మనం ఇప్పుడు ఆ విజువల్స్ని. ఇక్కడైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మరి ఇంత కష్టపడుతూ కూడా వీళ్ళు ఒక ఇంతగా కూరగాయలు అమ్మడానికి ప్రయత్నిస్తున్నారు ఈ వర్షంలో కూడా. సగం చూసుకుంటే హైదరాబాద్లో కొన్ని ప్రాంతాల్లో అయితే అమీర్పేట కానీ, పంజాగుట్ట కానీ, ఫ్లైఓవర్ దగ్గర కానీ, ఇంకా కొన్ని ప్రాంతాలలో చూసుకుంటే హైదరాబాద్ అయితే సగం మునిగిపోయినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు మరి ఇంత కష్టపడుతున్న ఈ రైతుల కోసం కానీ, ఈ చిరు వ్యాపారుల కోసం కానీ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని అప్డేట్స్తో, తాజా అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.